కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
అండి, మార్కెట్లో ఫుల్గా ట్రెండింగ్లో ఉన్న సంక్రాంతి థీమ్ శారీస్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. లాస్ట్ టైం రెడ్ షేర్ చేశాను కదా, ఇది కంప్లీట్గా పింక్తో పాటు వస్తుంది. Pink most most favourite colour కదా, అది కూడా దీని మీద త్రీ మెంబర్స్ ఇలాగా సంక్రాంతి ముగ్గు వేసినట్టు ఉందన్నమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఈ డిజైన్ కూడా యూనిక్గా ఉంది. మీకు ఎటువంటి మనకి డూప్లికేట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ మీరు చూస్తున్నారా షైనింగ్ ఎంత బాగా షైన్ అవుతుందో, కంప్లీట్గా ఒరిజినల్ స్వరోస్కి స్టోన్స్తో. ప్రజెంట్ మార్కెట్లో ఇటువంటి శారీస్, ఇది కంప్లీట్గా ఒరిజినల్ బ్రాండెడ్ శారీ కాబట్టి టూ థౌజండ్కి సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్కి విత్ ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. శారీ అంతా మనకి ఇలానే విత్ డిజిటల్ స్వరోస్కి స్టోన్ వర్క్తో పాటు వస్తుందండి. కంప్లీట్గా ఫ్యాబ్రిక్ వెరీ వెరీ ఫాల్ మెటీరియల్తో పాటు ఉంటుంది. దీంతో పాటు సేమ్ మ్యాచింగ్ అయ్యే బ్లౌజ్ కూడా ఉంటుంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. Thank you for watching. Bye.